ఎన్.టి.ఆర్ జిల్లా సమాచార లేఖకు స్వాగతం. Vigilance awareness week cycle rally, great Amaravati shopping festival, kidney వ్యాధిగ్రస్తుల ఆరోగ్య పరిరక్షణపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ మొదలైన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యాత కొల్లి నవీన్ కుమార్, ఎన్.టి.ఆర్ జిల్లా ప్రతినిధి. జిల్లాలోని ఏకొండూరు పరిసర ప్రాంతాల్లోని కిడ్నీ వ్యాధిగ్రస్తుల ఆరోగ్య పరిరక్షణపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెడుతుందని, నిరంతర పర్యవేక్షణతో వైద్య సేవలు అందిస్తున్నామని, రానున్న జనవరి నుంచి కృష్ణా జలాలను పంపిణీ చేయనున్నట్టు ఎన్.టి.ఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీషా వెల్లడించారు. ఏకొండూరు పరిసర ప్రాంతాల్లో కిడ్నీ బాధితులకు అందిస్తున్న సేవలను పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీషా ఏకొండూరు మండలంలో పర్యటించారు. కృష్ణారావుపాలెం గ్రామంలో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ పైకెక్కి నీటి నాణ్యతను పరిశీలించారు. పిహెచ్సిలో డయాలసిస్ సేవలు పొందుతున్న కిడ్నీ బాధితులతో మాట్లాడి అందిస్తున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ డయాలసిస్ సేవలపై రోగులు సంతృప్తి వ్యక్తం చేశారన్నారు. రోగులకు అవసరమైన మందులతో పాటు పౌష్టికాహారంపై దృష్టి సారిస్తున్నామన్నారు. భవానీ దీక్షల విరమణ సందర్భంగా లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు విస్తృత ఏర్పాట్లు చేయడంతో పాటు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు vijayawada నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు తెలిపారు. ఈ నెల 11వ తేదీ నుంచి 15వ తేదీ వరకు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో జరిగే భవానీ దీక్షల విరమణ సందర్భంగా దేవస్థానం పోలీసు అధికారులతో సిపి రాజశేఖర్ బాబు తన కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. భవానీలకు అమ్మవారి శీఘ్ర దర్శనం కోసం అవసరమైన రద్దీని నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకున్నామన్నారు. మెరుగైన సౌకర్యాలు అందుబాటులో ఉంచేందుకు ప్రత్యేక యాప్ను రూపొందించామని తెలిపారు. భవానీ భక్తులందరూ ఈ ప్రత్యేక యాప్లో రిజిస్టర్ అయ్యే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు. సమాజ అభివృద్ధికి అవరోధంగా ఉన్న అవినీతిపై పోరాడేందుకు ముందుకు రావాలని ఏసీబీ డైరెక్టర్ జనరల్ అతుల్ సింగ్ ప్రజలకు పిలుపునిచ్చారు. విజిలెన్స్ అవేర్నెస్ వీక్ 2025లో భాగంగా ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏసీబీ డైరెక్టర్ జనరల్ అతుల్ సింగ్ మాట్లాడుతూ అవినీతికి వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించడానికి విజిలెన్స్ అవగాహన వారోత్సవాల భాగంగా సైకిల్ ర్యాలీని చేపట్టామన్నారు. అవినీతి అనేది రెండు వైపులా, అంటే ఇచ్చేవారు పుచ్చుకునేవారుపై ఆధారపడి ఉంటుందన్నారు. ఏదైనా అవినీతిపై ఫిర్యాదు చేయాలనుకుంటే 1064కి కాల్ చేయవచ్చన్నారు. దీనిపై వెంటనే అవినీతి నిరోధక శాఖ చర్యలు తీసుకుంటుందన్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఏడాది పండుగ వాతావరణంలో ధాన్యం కొనుగోలు సాగాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. Vijayawada లో మంత్రి అధ్యక్షతన అధికారులకు రాష్ట్ర స్థాయి వర్క్షాప్ జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు ప్రక్రియను రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తామని, ప్రతి అంశం డాష్ బోర్డులో అందుబాటులో ఉంటుందని చెప్పారు. పారదర్శకంగా వ్యవహరించాలని ఆయన అధికారులకు పిలుపునిచ్చారు.
ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఆశయాలకు అనుగుణంగా స్వర్ణాంధ్ర వికసిత్ భారత్ సాకారానికి జీఎస్టీ 2.0 సంస్కరణలు చోదక శక్తిగా నిలుస్తాయని vijayawada ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. Vijayawadaలోని పున్నమిఘాట్ వద్ద ఎంపీ కేశినేని శివనాథ్ జిల్లా కలెక్టర్ లక్ష్మీసాయితో కలిసి గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ మాట్లాడుతూ డబుల్ ఇంజిన్ సర్కారుతో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లలో అందుతుందని, జీఎస్టీ సంస్కరణలతో వాణిజ్య వ్యాపార రంగాలు అభివృద్ధి దిశగా పయనిస్తాయన్నారు. జిల్లాలో 67% వాటా కలిగిన సేవారంగం మరింత అభివృద్ధికి ఈ జీఎస్టీ సంస్కరణలు దోహదం చేస్తాయన్నారు. రైతులు నూతన వ్యవసాయ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకొని అధిక దిగుబడులు సాధించాలని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. ఎన్.టి.ఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలంలోని రెడ్డిగుంట గ్రామంలో వ్యవసాయ డ్రోన్ ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగం వల్ల రైతులకు అనేక ప్రయోజనాలున్నాయని, వ్యవసాయంలో మరో విప్లవానికి నాంది ఈ డ్రోన్స్ అన్నారు. ట్రాక్టర్లు నడవని తడి భూముల్లో కూడా పనిచేయడం ఈ డ్రోన్ల ప్రత్యేకత అని, డ్రోన్లతో పంటపై ఖచ్చితమైన స్ప్రేయింగ్ వల్ల తెగులు, చీడపీడలు నియంత్రణ సాధ్యమవుతుందన్నారు. ఇటువంటి డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానం సామాన్య రైతులకు కూడా చేరువలో ఉండాలన్నారు. ఇప్పటి వరకు ఎన్.టి.ఆర్ జిల్లా సమాచార లేఖను విన్నారు. మరికొన్ని వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.